Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని 67వ పాదము 67th పాద నేర్చుకుందాము. ఉదీర్ణః సర్వతశ్చక్షుః అనీశః శాశ్వతస్థిరః భూషయః భూషణః భూతిః విశోకః శోకనాశనః. ఉదీర్ణః సర్వోన్నతుడు, సర్వతశ్చక్షుః, చక్షుః అంటే కళ్ళు, సర్వతః అంటే అన్ని వైపులా అన్నమాట. సర్వతశ్చక్షుః అంటే అన్ని వైపులా కన్నులు కలవాడు, శుద్ధ చైతన్య స్వరూపుడు, సర్వవ్యాపి కదా పరమాత్ముడు. కాబట్టి ఆయన అన్నింటినీ అన్ని దిక్కుల నుండి చూడగలడు. మొత్తం విశ్వమంతా ఆయనే వ్యాప్తి చెంది ఉన్నాడు కదా, అన్ని దిక్కుల నుండి చూడగలడు అన్నిటినీ కూడాను, అన్ని వైపులా కన్నులు కలవాడు కాబట్టి. అంటే ఏంటి? సర్వాన్ని సాక్షి అయి దర్శించగలడు, విట్నెస్ అన్నమాట. మనకి మనం ఏం పనులు చేస్తున్నామో అన్నీ చూడగలడు. ఆయనకు అన్ని వైపులా నేత్రాలు ఉన్నాయి అని అంటున్నారు. అనీశః తనకు ఈశుడు లేనివాడు, అంటే ఆయన పైన ఆధిపత్యాన్ని చేసేవాళ్ళు ఎవరూ లేరు, ఆయన్ని శాసించేవాళ్ళు ఇంకెవరూ లేరన్నమాట. శాశ్వత స్థిర, శాశ్వత అంటే ఎప్పుడు అన్నమాట, స్థిర అంటే స్థిరముగా, శాశ్వతంగా ఎప్పుడూ కూడా స్థిరముగా ఏ మార్పు చెందకుండా ఉండేవాడు, నిత్యుడు. శాశ్వత స్థిర అంటే ఏ మార్పు చెందకుండా సర్వకాలాల్లో స్థిరముగా ఉండేవాడు. భూషయ, భూ అంటే భూమి, శయ శయనించినవాడు, భూషయ భూమి పైన శయనించినవాడు. భూషణ, భూషణం అంటే ఏంటి? ఆభరణం కదా, ఆభరణమై ఉన్నవాడు కాబట్టి భూషణ అని అంటారు. భూతి అన్నిటికీ కూడా మూలమై ఉన్నవాడు, ఆధారమై ఉన్నవాడు అన్నిటికీ కూడాను, లేదా సమస్త ఐశ్వర్యాలకు కారకుడైనవాడు. విశోక, శోక అంటే శోకము, దుఃఖము. విశోక అంటే శోకము లేనివాడనమాట. ఎందుకు దుఃఖములు లేనివాడు? పరమానంద స్వరూపుడు కాబట్టి, పరమాత్మ శోకాదులు లేనివాడు కాబట్టి విశోక అని అంటారు. శోకనాశన, శోక అంటే శోకము, దుఃఖము, నాశన నాశనము చేసేవాడు.
స్మరించినంత మాత్రము చేతనే భక్తులు భక్తిగా ఆయన్ని తలుచుకోగానే శోకాన్ని నశింపజేసేస్తాట. దుఃఖాలన్నిటినీ, భక్తుల యొక్క దుఃఖాలన్నిటినీ తీసివేసేస్తాట. అందుకని శోకనాశనః అని అంటారు. పాదం మొత్తము చదువుదాము. ఉదీర్ణః సర్వతశ్చక్షురనీశః శాశ్వతస్థిరః భూషయో భూషణో భూతిర్విశోకః శోకనాశనః. ఈ పాదాన్ని అనురాధ నక్షత్రం 3వ పాదంలో పుట్టినవారు రోజు చదువుకుంటే మంచిది. రేపు 68వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.